నమస్తే అండి, మీ సత్యవాడ శ్రీకాంత్. ఇటీవల విడుదలై ప్రదర్శించబడుతున్నటువంటి శంకర్ game changer మూవీపై వస్తున్న భిన్నాభిప్రాయాల మధ్య మనదైన ఒక రివ్యూ ఇద్దామనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఇక ప్రత్యేకించి మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా అగ్రదర్శకుడైనటువంటి శంకర్ తన యొక్క ప్రతిభా పాటవాలని నేటి కాలంలో కూడా కొంతవరకు కొనసాగించారని చెప్పాలి. మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న ల్యాగ్లు గట్రా ఉన్నాయి తప్పితే సినిమా ఇప్పుడు వస్తున్నటువంటి భిన్నాభిప్రాయాల మధ్య భిన్నాభిప్రాయం డివైడ్ టాక్ మీద సినిమా డిజాస్టర్ అని, అట్టర్ ఫ్లాప్ అని ఇన్ని వస్తున్న నేపథ్యంలో అసలు సినిమా సంగతి ఏంటి అని చెప్పి చూద్దామని చూసామట. చూసిన తర్వాత ఇవన్నీ కావాలని కల్పితంగా చేయిస్తున్నవేమో అని అనిపించింది. ఈ రామ్ చరణ్ అభిమానుల్ని పక్కదోవ పట్టించడానికేమో అన్న సందేహం చూసిన వాళ్ళందరికీ తలెత్తుంది. ఎందుకంటే ఒక సున్నితమైన కథాంశాన్ని ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఈ సొసైటీకి తనదైన వంతు ఏం చెయ్యాలి అన్న కృతనిశ్చయంతో ఉన్న ఒక వ్యక్తి ఈ సంఘంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి వాళ్ళపై విద్యావంతుడైన కథానాయకుడు తను ఏ విధంగా దాన్ని రూపుమాపుతాడు, సిస్టమ్ని ఎలాగ స్ట్రీమ్లైజ్ చేస్తాడన్న కథాంశం అయితే చాలా బాగా నచ్చింది. కాకపోతే సినిమాకి ఉన్నటువంటి కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్లో చూస్తే కొన్ని తప్పు. అలాగని సినిమా అన్నట్టు అందరూ అన్నట్టు అది పెద్ద డిజాస్టర్ కాదు, అటర్ ఫ్లాప్ కాదు. ఇప్పుడు ఈ 5 వేళ్ళు ఒకలా లేవు. అలాంటప్పుడు అందరి అభిప్రాయం ఒకేలా ఉండాలని అనుకోవడం మన తప్పిదం అవుతుంది. కాబట్టి మీకుగా మీరు చూడండి, చిత్రాన్ని ఆదరించండి. చాలా గొప్ప చిత్రం. చాలా కాలం తర్వాత గ్రేట్ శంకర్ డైరెక్షన్లో వచ్చినటువంటి రామ్ చరణ్ మూవీని బాగా అలరించిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు నలుగురు ఎప్పుడైతే బ్యాడ్ పబ్లిసిటీ చేశారో ఆ సినిమా ఆటోమేటిక్గా హైప్ని అందుకోవడం జరుగుతుంది. అందువల్ల ఏంటి ఇంత ఒక బిగ్గెస్ట్ పిక్చర్ డిజాస్టర్ అయిపోయిందని చెప్పి అతని అభిమానులు చాలామంది తీవ్ర మనోవేదన చెందారు. కానీ అంతైతే అంత మనోవేదన చెందాల్సిన అవసరం ఏమీ లేదు. సినిమా చాలా గొప్పగా, చాలా ఉన్నతంగా సమాజం వృద్ధికి తన వంతుగా ఏం చేయాలి అని ఒక విద్యావంతుడైన యువకుడు తను ఏ విధంగా ఈ పురోభివృద్ధికి, ఈ సమాజ పురోభివృద్ధికి తన విద్యను ఏ విధంగా ఆటవాళ్ళని ఉపయోగించి ఈ సమాజానికి నా వంతు సాయం నేనేం చెయ్యాలి అని ఆలోచించి ఒక గొప్ప సృజనాత్మకమైన ప్రక్రియలో రూపుదిద్దుకున్న చిత్రం. తన నటనా కౌశలాన్ని, నటనా ప్రావీణ్యాన్ని గొప్పగా ప్రదర్శించారు. రెండు పాత్రలు మాత్రం చాలా గొప్పగా ఉంది. అయితే ఎప్పుడైతే మనం ఒక మంచి ఉన్నతమైన ఉద్దేశంతో సమాజానికి మనం ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఇచ్చి ఈ సమాజానికి ఒక లెసన్ చెప్పాలి అని అనుకున్నప్పుడు అందులోని కొన్ని ప్లస్ కొన్ని మైనస్ ఆటోమేటిక్గా ఉంటాయి. అందులో ఎంత గొప్ప దర్శకుడు తీసినా అవి తప్పు అటువంటివి, దానికి మనం ఎవరూ కాదనలేము. అయితే ఇక్కడ ఇందులో ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్, రామ్ చరణ్ గొప్ప నటన, శంకర్ గారు గొప్ప దర్శకత్వ ప్రతిభ, కెమెరా, అలాగే ఎడిటింగ్, ఆర్ఆర్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ గొప్పగా అలరించాయని మీకు నేను అయితే కామెంట్ చేసిన వాళ్ళు అందరూ కూడా దాదాపుగా సినిమాని చూడలేని వాళ్ళు అని చెప్పి నా ఉద్దేశం. ఎప్పుడు అలాగా సినిమా చూడకుండా మాత్రం మీరు ఎవరు కామెంట్ చేయవద్దు. సినిమా చేయడం ఒక గొప్ప కళ అయితే సినిమాని చూడడం కూడా ఒక గొప్ప కళగా ఇప్పుడు ప్రస్తుతం మరి మనం ఈ ప్రజెంట్ ట్రెండ్లో మనం అనుకోవాల్సి వస్తుందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే చూడడం కూడా రావాలి. ఇప్పుడు ఆ గొప్పదనాన్ని ఆస్వాదించే మనసు, ఆ హృదయం కూడా ఉండగలగాలి. అయితే నేటి తరానికి మనం ఏ విధంగా మనం వాళ్ళని డైరెక్షన్స్ ఇస్తున్నాం, నేటి తరాన్ని ఏ విధంగా ముందుకు పోవాలి అని చెప్పి మనం ఏ సామాజిక ప్రయోజనాన్ని ఆశించి మనం చిత్రాన్ని తీస్తున్నాం, ఇటువంటి ముఖ్యంగా ముందు దర్శకుడు గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన పాయింట్లు. సినిమా కమర్షియాలిటీ, దాన్ని నేను ఎవరు, నేనే కదా ఎవరు కాదనరు. అయితే సినిమా మరీ అంత కమర్షియాలిటీ కాదు అని చెప్పి వెర్రితలలు వేయడం కూడా ఈ జనాల్ని కొంచెం పక్కదోవ పట్టించడం అవుతుంది. ఇప్పుడు ప్రతిభ వేరు, పైత్యం వేరు. ప్రతిభ వేరు, పైత్యం వేరు.
పైత్యాన్ని ప్రతిభ అని అనుకున్నప్పుడు, మనం నలుగురిలో నవ్వులు పనుకున్నప్పుడు మనం సమాజానికి ఇవ్వాల్సినటువంటి ఒక మంచి, ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడంలో మిస్ అవుతాం, సంఘం కూడా మిస్ అవుతుంది. అందువల్ల ఈ రోజుల్లో ఇప్పుడున్న కరెంటు ట్రెండ్ పొజిషన్లో మనం సమాజానికి ఏమిస్తున్నాం? బహుశా అందరూ సమాజం కోసమే తీస్తున్నారా చిత్రాలు, కోట్ల కోసం కోట్లు పెట్టి సమాజానికి మంచి చెడ్డలు చెప్పడానికి ఏంటి సినిమాలు తీయడానికి అని అనుకోవచ్చు చాలామంది. కానీ ప్రతి 10 ఏళ్ళకి ఒక కొత్త జనరేషను ఇప్పుడు వస్తుంది. ప్రతి 10 ఏళ్ళకి ఒక కొత్త జనరేషన్ వస్తుంది. ఆ కొత్త జనరేషన్ వచ్చినప్పుడు ఆ కొత్త జనరేషన్కి మీరు కొత్తగా ఏం చెప్తున్నారు? మీడియా, సినిమా అన్నది అత్యంత ప్రభావవంతమైనటువంటి మాధ్యమం, గొప్ప మాధ్యమం అది. అంటే మీరు బాణాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారో ఆ బాణం యొక్క ప్రతిఫలం కూడా ఆ విధంగానే ఉంటుంది. అలా ఏ ఏ లక్ష్యాన్ని గురి చేసుకొని మన చిత్రాలు తీస్తున్నాం? ఇందాక చెప్పుకున్నట్టు ప్రతి 10 సంవత్సరాలకి ఒక కొత్త జనరేషన్ పుడుతున్నప్పుడు ఆ కొత్త జనరేషన్కి మనం ఏ విధంగా దిశానిర్దేశం చేస్తున్నాం అని చెప్పి ఆలోచించుకోవాల్సిన సమయం ఉంది. ఎందుకంటే కళ సామాజిక రుగ్మతల్ని చూపలేని చిత్రం చిత్రం కాదు. ఎందుకంటే కళాకారుడి మీద గొప్ప బాధ్యత ఉందండి, సామాజిక బాధ్యత ఉంది. మీరు కోట్లు సంపాదించండి, లేకపోతే కోటలు కొనుక్కోండి, అందులో వ్యాపారం కాబట్టి అది మీ ఇష్టం. కానీ ఎంత వ్యాపారం అంత అయితే అంటే రేపు వచ్చిన జనరేషన్ కూడా ఆ విధంగానే నిజమే సినిమాల్లో చూపిస్తున్నారు కదా, ఆ విధంగా అదే నిజమేమో అన్న భ్రమించే సందర్భాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే టీనేజ్ వచ్చే పిల్లలకి వాళ్ళు వాళ్ళ హీరో ఏ విధంగా చెప్తున్నాడు, దేని విధంగా ఆ సినిమా ఉంది, దాని స్టైల్ ఏంటి, అతని గోల్ ఏంటి, ఇదే ఈ టీనేజ్ వచ్చిన కుర్రోళ్ళు కూడా ఆ విధంగా ఆలోచించే ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి అలాంటి సందర్భాల్లో వచ్చినటువంటి గొప్ప చిత్రం game changer. ఇది మాత్రం చాలా అద్భుతమైన చిత్రం. మధ్య మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న ల్యాగ్స్ కూడా ఉన్నాయి, లేకుండా లేదు. అయితే ఏవి ఎన్నైనా సరే అందరూ చెప్తున్నట్టుగా ఇది గొప్ప డిజాస్టర్ కానీ అట్టర్ ఫ్లాప్ కానీ కాదు అని మాత్రం నేను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పగలను. కాబట్టి మిత్రులారా, మీరు శంకర్ గారి దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా వచ్చినటువంటి game changer చిత్రాన్ని తప్పకుండా చూడండి. మీరు మీ కామెంట్లు.